ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో రాష్ట్రంతో పాటు Tirupati లో అధిక శాతం ఓటు హక్కు వినియోగించుకున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నట్లు కాపునాడు నాయకులు క్రికెట్ విజయ్, గుత్తా నాగరాజు రాయల్, ఆళ్వార్ మురళి, హేమకుమార్, హిమవంతు, పవన్ కళ్యాణ్ తదితరులు వెల్లడించారు. Tirupati ప్రెస్ క్లబ్లో మీడియా ముందు సోమవారం వీరు మాట్లాడుతూ రాష్ట్రంలో ఓటర్లు మార్పు కోరుకున్నారని, అందుకే ఉమ్మడి బీజేపీ, టీడీపీ, జనసేనకు పట్టం కడుతున్నారని జోస్యం చెప్పారు. జనసేనాని పవన్ కళ్యాణ్ సారథ్యంలో బలమైన కూటమిగా ఏర్పడ్డ ఎన్డీఏ జూన్ నాలుగవ తేదీ కౌంటింగ్ రోజున Tirupati లో ఆరణి శ్రీనివాసులు విజయం సాధించనున్నారని, ఆరణి గెలుపును పవన్ కళ్యాణ్కు గిఫ్ట్గా ఇస్తామని ఆశాభావం వ్యక్తం చేశారు. రాష్ట్రంలో కాపు, బలిజ అనుబంధ కులస్తులతో పాటు కూటమికి ఓట్లు వేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు.
రాష్ట్ర వ్యాప్తంగా కూడా బలిజ కులస్తులందరూ కూడా ఏకతాటిపై ఓట్లు వేసి విజయానికి కృషి చేశారు. ఎందుకంటే ప్రభుత్వం ఖచ్చితంగా మారబోతుంది అనేది సంకేతాలు పూర్తిగా ఓటింగ్ ముందుగా కూడా అర్థమైంది. ఓటింగ్ తర్వాత పూర్తిగా కూడా ప్రజలకందరికీ అర్థమైంది, ఇతర పార్టీ నాయకులకు కూడా అర్థమైంది. కాబట్టి Tirupati లో ఆరణి శ్రీనివాసులు గారు లేటుగా వచ్చిన కొంతమంది బయట నుండి వచ్చారని చెప్పినా కానీ ఆరణి శ్రీనివాసులు చేసిన కృషికి తక్కువ కాలంలో ఆయన చేసినటువంటి కృషి కృషికి ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి గాలి పార్టీ గాలికి కొట్టుకొని వెళ్ళిపోయింది. వాళ్ళ యొక్క సౌండ్ కూడా లేకుండా వెళ్ళిపోయింది. ఆయన కనీసమైన లక్ష మందితో ఈ Tirupati లో మీటింగులు పెట్టుకోవడం జరిగింది. ఎప్పుడు కూడా మేము ఇంతవరకు చూసిన రాజకీయాల్లో చూసిన విధంగా కాకుండా ఒక లక్ష మందికి మీటింగులు పెట్టి ప్రతి ఒక్కరికి వాళ్ళకి భోజన సౌకర్యాలు కానీ అన్ని సౌకర్యాలను చూసేటువంటి వ్యక్తి ఆరణి శ్రీనివాసులు గారు. ఆ ఆరణి శ్రీనివాసులు ఫస్ట్లో ఏదో అనుకున్నారు తప్ప వీళ్ళందరూ అనుకున్నారు ఆయన బయట నుండి వచ్చి ఇక్కడ వచ్చి ఏం చేయగలడు అని. ఆయన సత్తా చూసి వీళ్ళందరూ కూడా నోర్లు మూసుకోవడం జరిగింది. ఆయన కష్టానికి ఫలితం కూడా ఆయనకి దక్కింది. అదేవిధంగా మా బలిజ కులం తరపున ఆరణి శ్రీనివాసులు గారికి మేము ఎప్పుడు కూడా ఆయన వెంటుండి ఆయనకి ఏ సపోర్ట్ కావాలంటే కూడా మేము బలిజ కులం యూత్ తరపున కానీ అందరూ అందరూ కూడా కలిసికట్టుగా అతనికి కృషి చేసి ఫలి ఇంకా రాబోయే రోజుల్లో వచ్చే ఎలక్షన్ ఇంకా ఎలక్షన్ ప్రతి ఎలక్షన్ కూడా మేము ఇదే విధంగా కృషి చేస్తాం.